Hi everybody. మానవ జీవితానికి సార్థకత ఎప్పుడు? ఒకప్పుడు తన అస్తిత్వమే లేని మానవుడు కంటికి కనిపించని ఒక స్పెర్మ్ ద్వారా తల్లి గర్భమునందు అండం పిండంగా మారి నవమాసాలు తల్లి గర్భమునందు పోషింపబడి తొమ్మిది నెలల తరువాత మాతృగర్భాన్ని చీల్చుకొని ఈ ప్రపంచంలోకి అడుగుడి ఓ నూతన ప్రస్థానం ప్రారంభిస్తాడు. తన పోషణ కోసం మాతృమూర్తి పడిన ఆరాటం అంతా ఇంతా కాదు. పసి వయసులో ఏ వేళకి ఆకలేస్తుందో, ఏ వేళకి కడుపునొస్తుందో, ఏ వేళకి పక్క తడుపుతారో, ఏ వేళకి మెలకువ వస్తుందో, ఏ వేళకి దాహమేస్తుందో, వేళనక పాళనక అహోరాత్రులు తన నిద్దుర, తన ఆకలి, తన దప్పిక, తన సుఖాన్ని త్యాగం చేసి పసిపాపను పెంచి మాతృత్వానికి నిలువుటద్దంగా నిలిచిన తల్లి రుణం ఎలా తీర్చుకునేది? తల్లి ఎదపై చిన్నారి కాళ్లతో తన్నితే పసిపాప మోమును చూసి మురిసిపోతుంది ఆ తల్లి. ఇంతింతై వటుడింతై అన్నట్లు మానవ జీవితపు వివిధ దశలను పూర్తి చేసుకుని విభిన్న రంగాలలో తనదైన ముద్ర వేసి రిటైర్మెంట్ దశకి చేరుకుంటాడు. ఇక అసలు జీవితం అప్పుడే ప్రారంభమవుతుంది. అనారోగ్యం, మతిమరుపు, అజీర్ణం, దృష్టిహీనత, చేతకానితనం రోజు రోజుకు పెరిగిపోతుంది. అల్లారుముద్దుగా పెంచిన సంతానం ఎక్కడో అల్లంత దూరం. యోగక్షేమాలు చూసేవారు లేక, హాస్పిటల్ అండ్ మెడికల్ షాప్కి వెళ్ళేవారు లేక, పలకరించేవారు లేక, మానసిక శారీరక అవస్థలు భరించలేక కుమిలి కుమిలి పోవడం తప్ప చేసేదేముంటుంది? వారిని ఆదుకునేవారు ఎవరు? వారి అవసరాలు తీర్చేవారు ఎవరు? ఇలా అయితే ఎలా మరి? మానవ జీవితానికి సార్థకత చేకూరేదెలా? అవును, ఈ ప్రశ్నకు సమాధానం రాబట్టాల్సిందే. శైశవ దశలో తల్లిదండ్రులు తమ పిల్లలను ఏ విధంగా లాలించి పెంచి మలమూత్రాదులను ఎత్తి శుభ్రపరిచి గుండెలకు హత్తుకొని పోషించి తమ బాధ్యతల్ని నిర్వహించారో, అలాగే తల్లిదండ్రులు వృద్ధాప్యానికి చేరుకున్నప్పుడు వారు కూడా పసిపిల్లల్లాగే తాము పడుకున్న బెడ్పైనే మలమూత్రాదులు చేస్తే వాటిని ఎత్తి శుభ్రపరిచి తల్లిదండ్రులకు అనేక రకాలుగా సేవ చేసిన నాడే పిల్లల జీవితం సార్థకమవుతుంది. తల్లిదండ్రుల స్థానం ఈ ప్రపంచంలో ఎవ్వరూ పూరించలేరు. తల్లిదండ్రులకు అందుబాటులో ఉండడం లేదా వారిని తమకు అందుబాటులో ఉంచుకోవడం శ్రేయస్కరం. డబ్బు కోసం ప్రాకులాడి జన్మనిచ్చిన తల్లిదండ్రులను దూరం చెయ్యకండి. డబ్బులు పెట్టి తల్లిదండ్రులను కొనలేము. తల్లిదండ్రులను కోల్పోయిన పిదప అమ్మా నాన్నా అని హార్ట్ఫుల్గా ఎవరిని పిలుస్తారు? ఒక్కసారి ఆలోచించండి. రండి, ఈ సమాజానికి మనమంతా ఆదర్శంగా నిద్దాం, తల్లిదండ్రులను కాపాడుకుందాం. సర్వమాతృపిత సుఖినో భవంతు. Thank you very much.